విదేశీయులు భారతదేశంలో ప్రవేశించాక హిందుత్వంలో మూఢనమ్మకాలు ఎక్కువని, కాబట్టి హిందుత్వం వదిలి తమ మతాలలో చేరాలని ప్రచారం చేశారు. కానీ హిందుత్వంలోని ఆచారాలలో శాస్త్రీయ దృక్పథం, ఆరోగ్య సంబంధ కారణాలు ఉంటాయి. గుడికి వెళ్ళడం, గంటను మోగించడం, గోరింటాకు పెట్టుకోవడం, రావి చెట్టును పూజించడం వంటి అనేక ఆచారాల వెనక ఎంతో విజ్ఞానం ఉంది. ఏ ఇతర సంస్కృతులలో ఇంత శాస్త్రీయ దృక్పథం మనకు కనపడదు. హిందుత్వంలోని వివిధ ఆచారాలు, వాటి వెనక ఉన్న విజ్ఞానం గురించి ఈ వీడియోలో చూద్దాం. హిందూ సంస్కృతిలో తరచూ ఆలయాలను సందర్శించడం ఒక భాగం. పూర్వకాలంలో ఆలయాలను ఇష్టం వచ్చిన ప్రదేశాలలో కాకుండా భూమి యొక్క అయస్కాంత మరియు శక్తి తరంగాల ప్రసరణ ఎక్కువగా ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే ఆలయాలను నిర్మించేవారు. ఆలయాలలో ప్రధాన విగ్రహాలను గర్భాలయంలో ఉంచుతారు. ఆలయాలను నిర్మించే సమయంలో ముందుగా గర్భాలయం నిర్మించి దాని చుట్టూ మిగతా ఆలయాన్ని పూర్తి చేస్తారు. ఎక్కడైతే ప్రధాన విగ్రహం ప్రతిష్ఠిస్తారో అక్కడ రాగితో చేసిన హిందూ శాస్త్రాలను భూమిలో ఉంచడం ఆచారం. ఈ రాగి ఫలకాలు భూమి యొక్క అయస్కాంత తరంగాలను గ్రహించి పరిసరాలకు విస్తరింపజేస్తాయి. మనం ఆలయానికి వెళ్ళి గర్భాలయం చుట్టూ సవ్య దిశలో ప్రదక్షిణలు చేయడం వల్ల ఆ తరంగాలను మన శరీరం గ్రహిస్తుంది. దీనివల్ల మన శరీరం యొక్క మానసిక, శారీరక ఆరోగ్యం చాలా మెరుగవుతుంది. ఇది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ కాబట్టి మనం తరచూ ఆలయాలను సందర్శించాలి. ఆలయంలో గర్భాలయంలోకి ప్రవేశించే ముందు గంటను మోగించడం ఆచారం. ఆగమశాస్త్రం ప్రకారం గంట మోగించడం వల్ల దుష్టశక్తులు దూరం అవుతాయని చెప్పబడింది. కానీ ఈ ఆచారం వెనుక కూడా శాస్త్రీయ దృక్పథం ఉంది. గంట మోగించినప్పుడు వెలువడే ధ్వని పదునుగా ఉండడం వల్ల అది మన ఎడమ మరియు కుడి మెదడుల ఐక్యత మీద ప్రభావం చూపుతుంది. అంతేకాకుండా గంట మోగించినప్పుడు వెలువడే ప్రతిధ్వని మన మెదడులోని నాడీ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మనలోని ప్రతికూల ఆలోచనలు దూరమై మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రపంచంలోని అన్ని సంస్కృతుల కంటే హిందుత్వం విగ్రహారాధనను ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ప్రాచీన కాలం నుండి భారతీయులు విగ్రహారాధన చేయడం వెనక కారణం దేవుని మీద ఏకాగ్రత సాధించడమే అని చరిత్రకారులు భావిస్తున్నారు. హిందువులు ఆరాధించే వివిధ దేవతలు వివిధ రూపాలలో ఉంటారు. వారి రూపం వెనుక నిగూఢమైన సందేశం ఉంటుంది. అది విగ్రహం చూడడం వల్ల మనకు సులభంగా అర్థమవుతుంది మరియు ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఈ కారణం వల్లే హిందుత్వం విగ్రహారాధనను ప్రోత్సహిస్తుంది.
రావి చెట్టుకు రుచికరమైన పండ్లు కానీ, చెట్టు యొక్క ఏ భాగం తినడానికి కానీ, రావి చెట్టు నుండి వచ్చే చెక్క ఎటువంటి వస్తువులు చేయడానికి కానీ పనికిరాదు. ఒక సామాన్యుడికి రావి చెట్టు నీడను ఇవ్వడానికి తప్ప మరెందుకు పనికిరాదు. కానీ హిందువులు రావి చెట్టును పవిత్రంగా పూజిస్తారు. ఇందుకు కారణం రాత్రి వేళల్లో ఆక్సిజన్ను విడుదల చేసే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. కాబట్టి రావి చెట్లను కాపాడడం కోసం మన పూర్వీకులు ఆ చెట్లను పూజించడం మొదలుపెట్టారు. సాధారణంగా అమ్మాయిలు చేతులకు కాళ్లకు తరచూ గోరింటాకు పెట్టుకోవడం చూస్తుంటాం. శుభకార్యాలకు ముందు ఖచ్చితంగా ఆడవారు గోరింటాకు పెట్టుకుంటారు. ఈ ఆచారం వేల సంవత్సరాల నుండి భారతదేశంలో ఉంది. గోరింటాకు చేతులకు కాళ్లకు కేవలం ఆకర్షణీయంగా రంగును ఇవ్వడం మాత్రమే కాదు, ఇది మన ఆరోగ్యానికి కూడా సహకరిస్తుంది. ప్రధానంగా గోరింటాకు శరీరాన్ని చల్లబరుస్తుంది. కొన్ని నాడులు అరచేతులలో మరియు పాదాలలో అంతమవుతాయి. అక్కడ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. సూర్యుడు మనందరికీ శక్తి ప్రదాత. అందుకే సూర్యుడిని భూమి మీద చాలా సంస్కృతులలో దేవునిగా పూజిస్తారు. అందులో హిందుత్వం కూడా ఒకటి. మన పురాణాలలో, శాస్త్రాలలో సూర్యుడిని దేవుడిగా పూజించడం ద్వారా ప్రాధాన్యత ఇవ్వబడింది. భారతదేశంలో ప్రాచీన కాలం నుండి సూర్యోదయ సమయంలో సూర్యునికి నీటిని సమర్పిస్తూ ఆ నీటి ద్వారా సూర్యుడిని చూడడం ఒక ఆచారం. ఈ విధంగా నీటి ద్వారా సూర్యుడిని చూడడం వల్ల మన కంటి చూపు మెరుగవుతుంది. తులసి చెట్టును పూజించడం ప్రాచీన భారతదేశం నుండి వస్తున్న ఆచారం. భారతదేశంలోని మహర్షులు తులసి మొక్క యొక్క ప్రయోజనాలను గుర్తించి దేవతగా పూజించాలని సామాన్యులకు బోధించారు. తులసి మొక్క మానవాళికి సంజీవని వలె పనిచేస్తుంది. తులసి మొక్క ఒక గొప్ప యాంటీబయోటిక్. ప్రతిరోజు టీ లాగా తీసుకుంటే రోగనిరోధక శక్తి మెరుగవుతుంది మరియు మన జీవిత కాలాన్ని పెంచుతుంది. తులసి మొక్క ఉన్న పరిసరాలలోకి క్రిమికీటకాలు కానీ పాములు కానీ రావు. చెవులు కుట్టించుకోవడం హిందుత్వంలో ఎప్పటి నుండో ఉన్న ఆచారం. చెవులు కుట్టించుకోవడం వల్ల మేధస్సు, ఆలోచన శక్తి మరియు నిర్ణయాధికారం అభివృద్ధి చెందుతాయని వైద్యులు, తత్వవేత్తలు చెబుతారు. చెవులు కుట్టించుకున్న వారు అధిక ప్రసంగం చేయరని పరిశోధనల ద్వారా తెలుస్తోంది. ఇది అసంబద్ధ ప్రవర్తనను కూడా తగ్గిస్తుంది. చెవులకు సంబంధించిన అనేక అనారోగ్యాలు చెవులు కుట్టించుకోవడం వల్ల దూరం అవుతాయి. ఈ ఆచారం పాశ్చాత్య సంస్కృతులలో కూడా ఉంది. ఇప్పుడు ఆ ఆచారం అక్కడ ఫ్యాషన్గా మారింది.
ఉపవాసం ఉండడం వల్ల కలిగే ప్రయోజనాలను ఆయుర్వేదంలో భారతీయులు వేల సంవత్సరాల క్రితమే వివరించారు. వివిధ రోగాలకు కారణం జీర్ణ వ్యవస్థలో మలినాలు చేరడమే అని ఆయుర్వేదంలో చెప్పబడింది. జీర్ణ వ్యవస్థలో మలినాలు చేరకుండా మనం జాగ్రత్త పడితే మనం చాలా వ్యాధుల నుండి రక్షణ పొందుతాం. ఉపవాసం చేయడం వల్ల జీర్ణ వ్యవస్థ శుభ్రపడడం మాత్రమే కాకుండా తగినంత విశ్రాంతి జీర్ణ వ్యవస్థకు దొరుకుతుంది. ఉపవాసం ఉండడం వల్ల మానసిక అసమతుల్యతలు కూడా క్రమబద్ధీకరించబడతాయి. వివిధ పరిశోధనల ప్రకారం తరచూ ఉపవాసం చేసేవారు క్యాన్సర్, మధుమేహం, హృదయ సంబంధిత వ్యాధుల నుండి రక్షణ పొందడమే కాకుండా రోగనిరోధక శక్తి మెరుగవుతుంది. గృహిణులు కాలివేళ్లకు మెట్టెలు ధరించడం భారతదేశంలో ప్రాచీన కాలం నుండి ఉన్న ఆచారం. ఈ ఆచారం వెనుక చాలా మందికి తెలియని ఆరోగ్య సూత్రం ఉంది. కాలి బొటన వేలు పక్కన ఉండే వేలులో ఒక ప్రత్యేకమైన నరం గర్భాశయానికి మరియు హృదయానికి కలుపబడి ఉంటుంది. ఆ వేలుకు మెట్టెలు ధరించడం వల్ల గర్భాశయానికి రక్త ప్రసరణ క్రమబద్ధీకరించబడుతుంది. మెట్టెలు వెండితో చేయడం వల్ల భూమి నుండి వచ్చే శక్తి తరంగాలను గ్రహించి శరీరానికి అందిస్తుంది. నదిలో నాణేలు విసిరితే అదృష్టం అని చాలామంది భావిస్తుంటారు. కానీ ఇలా నాణేలు నదిలో వేయడం వెనుక శాస్త్రీయ దృక్పథం ఉంది. పూర్వం నాణేలు రాగితో చేసేవారు కాబట్టి రాగి నదిలోని నీటిని శుభ్రం చేస్తుంది. ఆ కాలంలో నదిలోని నీటిని సాధారణ ప్రజలు తాగునీటికి ఉపయోగించడం వల్ల మంచినీరు వారికి లభించేది. అంతేకాకుండా శరీరానికి రాగి చాలా అవసరం. నాణేలు విసరడం, ఆ నీటిని తాగడం వల్ల మన శరీరానికి తగినంత రాగి లభిస్తుంది. మానవ శరీరంలో ముఖం మీద రెండు కనుబొమ్మల మధ్య ఉండే ప్రదేశం వివిధ ప్రధాన నాడులు కలిసే స్థానం. నుదుటి మీద కుంకుమ పెట్టుకునే సమయంలో ఆ ప్రదేశంలో ఉండే ఆజ్ఞ చక్రం మీద సహజంగానే ఒత్తిడి కలుగుతుంది. దీనివల్ల ముఖం మీద ఉండే కండరాలకు రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. ఆజ్ఞ చక్రం మీద ఒత్తిడి కలిగించడం వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ప్రాచీన కాలం నుండి భారతీయులు నేల మీద కూర్చుని ఆహారం తీసుకోవడం ఆచారం. సాధారణంగా ఇలా నేల మీద కూర్చుని తినేటప్పుడు సుఖాసనంలో కూర్చుంటారు. ఈ సుఖాసనం సహజంగా యోగాసనాలు వేసేటప్పుడు వేస్తుంటారు. ఈ సుఖాసనంలో ఆహారం తీసుకోవడం వల్ల జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. ఉత్తరం వైపు తలపెట్టుకుని పడుకోకూడదని మనకు పెద్దలు తరచూ చెప్తుంటారు. ఇది కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కొనసాగించే ఆచారం. భూమి ఒక పెద్ద అయస్కాంతం. అలాగే మానవ శరీరానికి కూడా అయస్కాంత క్షేత్రం ఉంటుంది. మనం ఉత్తరం వైపు తలపెట్టుకుని పడుకున్నప్పుడు భూమి యొక్క అయస్కాంత క్షేత్రానికి మన శరీర అయస్కాంత క్షేత్రం అసమాంతరంగా ఉంటుంది. దీనివల్ల రక్తపోటుకు సంబంధించిన సమస్యలు రావడమే కాకుండా గుండెకు రక్త ప్రసరణ చేయడం కష్టంగా మారుతుంది. అంతేకాకుండా ఇలా పడుకోవడం వల్ల తరచూ తలనొప్పి రావడం, అల్జీమర్స్ వ్యాధి, కాగ్నిటివ్ డిక్లైన్, పార్కిన్సన్ డిసీజ్ మరియు మెదడు క్షీణతకు కారణమవుతుంది. ముందు చెప్పిన ఆచారాలు శాస్త్రీయ దృక్పథం కలిగిన హిందుత్వంలోని కొన్ని ఆచారాలు మాత్రమే. ఇలాంటివి ఇంకా ఎన్నో హిందువులు ప్రతిరోజు పాటిస్తుంటారు. కాబట్టి హిందుత్వమే భూమి మీద ఉన్న అన్ని మతాలలో శాస్త్రీయమైనదని నా అభిప్రాయం. అంతకు మించిన శాస్త్రీయత కలిగిన మతం మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయవచ్చు.